జనాలు భోజనాలు చేస్తున్నట్టున్నారు.
నువ్వు నారాయణ నారాయణ అంటుంటే దీనికోసం వచ్చినట్టు అర్థమవుతున్నదిలే.
నారాయణ, నా సంగతి సరే, మీతో పాటు వచ్చిన ఆయన్ని వదిలేసి మీరే కానిస్తున్నట్టున్నారే నారాయణ.
ఆయన ఓ పిచ్చాయన, తిందువుగా నువ్వురా.
నారాయణ నారాయణ.
తినటానికి రమ్మంటుంటే నారాయణ నారాయణ అంటావే, రా కూర్చో.
ఆ నామమే నాకు ఆహారం నాయన, మీరు కానివ్వండి. నారాయణ
వీడు ఇంకో పిచ్చోడు.
నారాయణ నారాయణ. 5-6 రోజుల నుంచి నువ్వు పట్టెడు అన్నం కూడా తింటం లేదని, పచ్చి గంగైనా ముట్టడం లేదని భక్తజనం అంటున్నారు. ఏం నాయనా?
ఆ హరివాసం చేరే వరకు ఉపవాసం చేద్దామని తాత.
<laughs> అలా అయితే శరీరం అలసిపోతుంది, ప్రాణాలు అవిసిపోతాయి. అసలైపోతే
ఆ స్వామి సేవ కోసం చేసే ఈ యాత్రలో అలసిపోయినా అసలు పోయినా పోయేదేముంది తాత?
ఆహా.